Hi viewers, Vikarabad ప్రాంతం చెందినటువంటి వాళ్ళు మహబూబ్ నగర్కి వచ్చారు. శివానంద్ ఒక ఆసుపత్రి డ్రైవర్గా చేస్తున్నారు. ఆయన కూతురు చందన వచ్చేసి అదే ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తుంది. వాళ్ళ అబ్బాయి సాయికృష్ణ ఇంటర్ అని చెప్పేస్తున్నారు, కొంతమంది డిగ్రీ అని అంటున్నారు, కొంతమంది బీటెక్ అని అంటున్నారు. ఓకే, let it be, చదువుకుంటున్నాడు. శివానంద యొక్క భార్య పేరు లావణ్య. బతుకు తెరికి ఊరుగాని ఊరు వచ్చారు, బతుకుతూ ఉన్నారు. ఆ పిల్లోడు ఎప్పుడు చూసినా phone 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 phone. Then Sivananda ఆ పిల్లోడు కోపడుతున్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి, వాడు మాత్రం ఫోన్ తప్ప అసలు వేరే ప్రపంచంలో బతుకుతున్నాడు. Then ఇక నిన్న పిల్లోడు తిడుతున్న మూమెంట్లో లావణ్య అంటే భార్య ఎదురు తిరిగి పిల్లోడు తిట్టదని చెప్పేసి గట్టిగా అంది. దాంతో పిల్లోడు మాట అన్నట్ల భార్య ఎదురు తిరుగుతూ ఉంది, ఇట్లా నన్ను అంటుంది, పిల్లోడిని మార్చకుండా మరలా నన్నే తిరిగి అంటుంది అన్న బాధలో ఇంటి బయట కూర్చొని బాధపడ్డాడు. ఆ తర్వాత ఆయన ఆవేశంలో బాధలు వెళ్తాం ఆయన కూతురు గమనించింది. నాన్న ఆగు నాన్న, నాన్న ఆగు నాన్న అంటుంది. నీరుమైనటువంటి రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళిపోయాడు. వెనకాల నాన్న ఆగు నాన్న, నాన్న ఆగు నాన్న వస్తూనే ఉంది. ఈలోపు అమరావతి ఎక్స్ప్రెస్ వచ్చింది. నాన్న ఆగు నాన్న, నాన్న ఆగు నాన్న అంటుంది. ఈలోపు ట్రైన్ వచ్చింది. ట్రాక్ మీద ఫస్ట్ ఆయన గుద్దేసింది, ఆ తర్వాత ఏమైనా గుద్దేసింది ఈ పాపని. తండ్రి కూతురు ఇద్దరు చనిపోయారు. ఆ విషయం తెలియగానే స్పృహ తప్పి లావణ్య పడిపోయారు. ఆ ఫోన్ పిచ్చాడు వాడు ఇంకా ఫోన్లో ఆడుకుంటున్నాడు, మరి ఏం చూసుకున్నాడో తెలియట్లా. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి ఈ వీడియో చూస్తున్న పిల్లలు కూడా ఉంటారు, పెద్దలు కూడా ఉంటారు, ముందు మీ పిల్లల్ని ఫోన్కి అడిక్ట్ కాకుండా చూడండి. అండ్ వీడియో చూస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో పుణ్యం ఉండిదిరా, ఆడలైనా మగవాళ్ళైనా ఫోన్కి అడిక్ట్ కాదు. It my sincere request please. తర్వాత ఈ రైల్వే ట్రాక్ మీద ఇంకో ప్రమాదం వచ్చేసి కడప జిల్లా కమలాపురంలో ఏఎస్ఐ మీద నాగార్జున రెడ్డి యూనిఫామ్ తీసేసి పక్కన పెట్టి రైలు ట్రాక్ మీద పడుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. That means రైలు వెళ్ళిపోయింది, దాని మీద చనిపోయాడు పాప ఆయన కూడా. ఎందుకు ఇంత ఘోరంగా ఆత్మహత్య పాల్పడుతుందో అర్థం కావట్లా. క్షణికావేశంలో కొంతమంది తీసుకున్న నిర్ణయాల వల్ల వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చనిపోవాల్సి వస్తుంది. చాలా చాలా బాధాకరం.